నందిని అయితే వైష్ణవి బర్త్డే పార్టీకి వస్తూ ఉంటుంది. ఇక తన బర్త్డే పార్టీకి వస్తూ అక్కడ అల్లకల్లోలం సృష్టించడం కోసం ఒక ప్లాన్ వేస్తుంది. ఇక అతనైతే వచ్చి ఒక గిఫ్ట్ రూపంలో బాంబుని తీసుకువచ్చి ఇచ్చి, మేడం ఇది అసలైన బాంబు మేడం, ఈ బాంబు మూడు నిమిషాల్లో టపీమని పేలిపోతుంది, ఇక చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ చనిపోతారు, మ్యాక్సిమం గ్యారంటీగా చనిపోతారు మేడం అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న నందిని అయితే, ఒసే వరలక్ష్మి, ఈ ఈ పుట్టినరోజుకి వేడుకల్లో నీ కూతురు నీకు దూరం అయ్యే ఛాన్సెస్ నేను చేస్తానే, ఎందుకంటే నేను తెచ్చేది అణుబాంబే అని చెప్పి అను అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వెన్నెల అయితే వరలక్ష్మితో ఇలా అంటూ ఉంటుంది, అమ్మ నేను వెన్నెల ఇద్దరం ఒకేసారి ఉండడం, ఒకే పక్కన ఉండడం నువ్వు చూడాలి కదా, నీ నీకు అది కోరిక కదమ్మా, నేను అది చేస్తానమ్మా అని చెప్పి అంటుంది. ఏంటి వైష్ణవి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి అంటే, అవునమ్మా నన్ను వెన్నెలని ఒకేసారి చూడాలని నువ్వు అనుకుంటున్నావు కదా, అలా నేను చేస్తాను, ఎందుకంటే వైష్ణవి వెన్నెల ఎక్కడ ఉందో నాకు తెలుసమ్మా అని చెప్పి అంటుంది. అది వినగానే వరలక్ష్మి ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక వైష్ణవి అయితే వాళ్ళ అమ్మని కలవడం కోసం అని చెప్పి వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న నందిని కూడా ఒక బాంబు తీసుకొని వరలక్ష్మి ఇంటికి వస్తూ ఉంటుంది. ఇక వరలక్ష్మి వాళ్ళ కూతుర్లను కాపాడుకోగలదా? Please subscribe our channel.